నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో 17 స్థానాలకు గాను 14 గెలిపే లక్ష్యంగా ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో మెజారిటీ కమ్యూనిటీగా ఉన్నటువంటి యాదవ్ కమ్యూనిటీ, మరోవైపు ఓయూ విద్యార్థి నేతలకు కూడా ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత అన్యాయం జరుగుతోంది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. మరోవైపు గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే ఉస్మానియాకు సంబంధించినటువంటి విద్యార్థి నాయకులకు దాదాపుగా 28 మందికి కొంత కేసీఆర్ ప్రభుత్వంలో గతంలో బీఆర్ఎస్ పార్టీలో అవకాశాలు కల్పించినటువంటి నేపథ్యం. ఆ కోవలోనే ఇవాళ బాల్కా సుమన్ అని కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ప్రకటించినటువంటి 50 పోస్టుల్లో, అంటే వివిధ కార్పొరేషన్లు కానీ లేకుంటే వివిధ రకాలమైనటువంటి అవకాశాల్లో కొంత కాంగ్రెస్ పార్టీ యాదవుల పట్ల కొంత చిన్న చూపు చూస్తోందా అనే ఒక విమర్శ ప్రధానంగా ఇవాళ తెర మీదకి వస్తోంది. మరోవైపు ఇప్పటికే బీసీ సంఘాల నేతలు కొంతమంది తెర మీదకి వచ్చి మొన్నటికి మొన్న ప్రెస్ క్లబ్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం కింద కొంత హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేవలం మొన్నటిదాకా ఇచ్చినటువంటి 50 అవకాశాలు, 50 పదవులు కేటాయిస్తే అందులో ఒక అనిల్ కుమార్ యాదవ్కు మాత్రమే రాజ్యసభ ప్రకటించినటువంటి నేపథ్యం, దాన్నే ఇవాళ బూచిగా చూపించి దాదాపుగా కేసీఆర్ చేసినటువంటి కుటుంబ సమగ్ర సర్వేలో కూడా 60 లక్షల మందికి పైగా, అంటే రాష్ట్రంలోనే కొంత మెజారిటీ కమ్యూనిటీగా యాదవులకు పేరు. సో ఇప్పుడు 18% ఓటింగ్ ఉన్నటువంటి యాదవులకి ప్రధానంగా అన్యాయం జరుగుతోంది అనేది ఒక చర్చ ప్రధానంగా ఉంది. మరోవైపు ఇట్లాంటి సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 17 పార్లమెంట్లకు గాను 14 సీట్లు ప్రకటించింది. కేవలం 3 మిగిలి ఉన్నాయి. హైదరాబాద్, కరీంనగర్ అండ్ ఖమ్మం 3 సీట్లు పెండింగ్లో ఉన్నాయి. సో ఈ 3 సీట్లలో కూడా బీసీలకే ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఒక డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇప్పటికే కొంత కరీంనగర్ విషయంలో తీన్మార్ మల్లన్నకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ ఉంది. మరోవైపు అక్కడ రెడ్డి వర్సెస్ వెలమ అనే ఈక్వేషన్ తోటి కూడా కొంత తెర మీదకి వస్తున్నటువంటి సందర్భం, ఆ ఇద్దరిలో కూడా ఎవరికి ఇస్తారో ఆ ముగ్గురు పోటీ పడుతున్న సందర్భంగా కరీంనగర్ ఎవరికి కేటాయిస్తారనే అంశం తెర మీదకి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత అనూహ్యంగా ఇప్పుడు బీసీల డిమాండ్ తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగానే కొంత తెర మీదకి కొత్త ఈక్వేషన్స్ తెర మీదకి వస్తున్నాయి. అనివార్యంగా ఇప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణాల నేపథ్యంలో అనివార్యంగా ఖమ్మం కూడా కొంత బీసీ నేతకి ఇవ్వాలి అన్న ఒక డిమాండ్ ఉంది. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు మొన్నటికి మొన్న జరిగినటువంటి సిఈసి సమావేశంలో కూడా కొంత ఏఐసిసి బీసీ నేత, యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి నేత, ఉద్యమ నేత ఓయూకు కూడా కొంత ప్రియారిటీ ఇవ్వాలని కూడా ఇప్పటికే కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగానే మొన్నటికి మొన్న సిఈసి సమావేశంలో కూడా లోకేష్ యాదవ్ పేరు ప్రస్తావనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ప్రధానంగా ఎవరి లోకేష్ యాదవ్ అని కూడా ఒకసారి మనం కొంత లోతుగా వెళ్తే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో అంటే విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ కానీ యూత్ కాంగ్రెస్ కానీ దాదాపుగా ఉద్యమ నేతగా కానీ ఇవాళ ప్రచార కమిటీలో ఉంటూ మరోవైపు దాదాపుగా 13 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జీలుగా పనిచేశాడు అని చెప్పుకోవాలి. మరోవైపు ఇవాళ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నటువంటి లోకేష్ యాదవ్ పేరు ప్రధానంగా ఇవాళ ఖమ్మం రేసులో తెర మీదకి వస్తుంది. సో ఆయన విద్యార్థి దశ నుంచి కొంత ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో కొంత క్రియాశీలకంగా ఉన్నాడు. మరోవైపు మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల విషయం తీసుకుంటే కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు మెజారిటీ కమ్యూనిటీ కాబట్టి దాదాపుగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీసీలో అయినటువంటి యాదవ్ కమ్యూనిటీ బొల్ల మల్లయ్య యాదవ్ కానీ, నోముల భగత్ కానీ, లేదంటే కల్వకుర్తికి చెందినటువంటి జైపాల్ యాదవ్, ఇట్లా చాలామంది యాదవ్ని ఓడించి రెడ్డి సామాజిక వర్గ నేతలను గెలిపించినటువంటి పరిస్థితి. ఇందులో క్రియాశీలకంగా బీసీ ఓట్ బ్యాంకే కొంత ప్రధానంగా ఉందని చెప్పుకోవాలి. దాదాపుగా సిఎస్డిఎస్ అనే ఒక పోస్ట్ పోల్ సర్వే నిర్వహించింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. సిఎస్డిఎస్ సర్వే జాతీయ స్థాయి సర్వే సంస్థ, ఆ సంస్థ నిర్వహించినటువంటి దాంట్లో కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి 51% బీసీలు ఓటింగ్ చేశారు అనే ఒక లెక్కలు సర్వేలో ఇవాళ ఆ రిపోర్ట్లో తేటతెల్లమవుతున్నటువంటి సందర్భం. ఇప్పుడు అట్లాంటి సందర్భాల్లో 51% ఓటింగ్ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అంటే ఎంతమంది బీసీలను బీఆర్ఎస్ పార్టీలో ఓడించి ఇవాళ ఓసీ నేతలను కాంగ్రెస్ పార్టీలోకి గెలిపించిందో ఒకసారి అర్థం చేసుకో. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనే ఒక లక్ష్యంతో ఇవాళ యాదవ్ సామాజిక వర్గం నేతలైనా బీసీ నేతలైనా కూడా కొంత క్రియాశీలకంగా పనిచేసినటువంటి పరిస్థితి. మరోవైపు గతంలో భట్టి విక్రమార్క పాదయాత్ర అయినా, రేవంత్ రెడ్డి పాదయాత్ర అయినా, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర అయినా కూడా చాలామంది బీసీ నేతలు, మరోవైపు ఓయూ విద్యార్థి నేతలు లోకేష్ యాదవ్ కూడా నడిచారని చెప్పుకోవాలి. ఆ పాద వాళ్ళతో కదం తొక్కి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా క్రియాశీలకం అని చెప్పాలి. మరోవైపు ఓయూ విద్యార్థి జేఏసీ కూడా, ఓయూ నేతలందరూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కీలక భూమిక పోషించారు. విద్యార్థి నేతలు పెద్ద ఎత్తున బస్సు యాత్రలు నిర్వహించారు, అనేక సందర్భాల్లో పోరాటాలు కూడా చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో ఉద్యమ నేతగా ఉన్నటువంటి లోకేష్ యాదవ్ పేరు ఇవాళ ఖమ్మం బరిలో ఇవాళ తెర మీదకి వస్తోంది. మరోవైపు ఈయన మీద దాదాపుగా ఉద్యమానికి సంబంధించినటువంటి అప్పటి నుంచి కూడా దాదాపుగా ఇప్పటికి 170 కేసులు, మరోవైపు నెలల తరబడి జైల్లో కూడా మగ్గినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికే బీజేపీ పార్టీ 5 టికెట్లను బీసీలకు కేటాయించింది. కేసీఆర్ ఇప్పటికే 6 అభ్యర్థులను బీసీలను ప్రకటించారు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది కేవలం 3 బీసీలకి. మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక పార్లమెంట్ పరిధిలో 2 అసెంబ్లీలు బీసీలకు కేటాయిస్తామని చెప్పినప్పటికీ కూడా అట్లాంటి దాఖలాలు కనిపించలేదు. మాట మరిచినటువంటి పరిస్థితి, అది బీసీలకు న్యాయం జరిగినట్టుగా కనపడలేదు. అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కూడా బీసీలకు అన్యాయం జరిగిందని ఆయన కూడా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 3 బీసీ స్థానాల్లో కూడా 2 స్థానాలు ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వలస నేతలకు ఇచ్చారన్న ఒక విమర్శ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. మరి ఆ ఒక్క బీసీ నేత సురేష్ షెట్కర్. ఆయన సురేష్ షెట్కర్ పేరు కూడా కొంత ప్రధానంగా కొంత బీసీ, మరోవైపు కొంత లింగాయత్ సామాజిక వర్గం కాబట్టి కొంత పెద్దగా అది ఇంపాక్ట్ చూపించేలాగా బీసీ ఓటింగ్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి డైవర్ట్ అయ్యేలాగా కూడా ఇంపాక్ట్ ఉండదు అనేది కూడా కొంత చర్చనీయాంశంగా ఉంది. మరోవైపు ఎవరైతే దానం కానీ నీలం మధు కానీ ఇద్దరు కూడా వలస నేతలకే ఇచ్చారు టికెట్లు, బీసీలకు ప్రాధాన్యత. కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా ముందు ముందు నుంచి ఉండి కాంగ్రెస్ పార్టీ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి బీసీ నాయకులకి, మరోవైపు మరీ ముఖ్యంగా యాదవ్ సామాజిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతోంది అనే చర్చ ప్రధానంగా ఉంది. ఇప్పటికే కుల సంఘాలన్నీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ పైన కొంత హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రాధాన్యత పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదు అనే ఒక విమర్శ కనిపిస్తోంది. మరోవైపు కేసీఆర్ పెద్ద ఎత్తున బీసీ నేతలందరికీ కూడా కొంత ప్రియారిటీ ఇస్తున్నటువంటి నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కొంత అధిష్టానం ఆ దిశగా ఖమ్మం బరిలో ఇప్పటికే పెద్ద పెద్ద హేమాహేమీలు బరిలో ఉన్నారు. ఓవైపు మల్లు నందిని, మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి బ్రదర్గా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత బీసీ నేతలకు ఇస్తే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే స్థానంలో ఖమ్మం ఒకటి కాబట్టి కొంత బీసీ నేతలకు అవకాశం కల్పించాలనే ఒక డిమాండ్ ఉంది. మరోవైపు అధిష్టానం కూడా ఆ దిశగా ఆలోచిస్తోంది అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. మరి ఖమ్మం సీటు ఎవరికి దక్కుతుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.